ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? ప్రభువు రాక కొరకు కనిపెట్టుచున్నావా? సిద్ధపాటు కలిగి ఎదురు చూచుచున్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? పరిశుద్ధముగా నిర్దోషముగా సత్క్రియలను పూర్తి చేసి సిద్ధముగా ఉన్నావా? ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు. ప్రభువు త్వరగా వచ్చుచున్నాడు, క్రియ ఫలితాన్ని తెచ్చుచున్నాడు.
క్రీస్తు యేసునందు అత్యంత ప్రియులైన నా సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ సిద్ధపాటు అనే ఈ కార్యక్రమానికి పునఃస్వాగతం. ఈ కార్యక్రమంలో తప్పించుకొనువాడు ధన్యుడు అనే యొక్క శీర్షికను మనం నేర్చుకుంటున్నాం. ఈ అంశము ద్వారా గత భాగంలో కొన్ని సంగతులు మనం నేర్చుకున్నాం. ఈరోజు కూడా పరమతండ్రి అయిన దేవుని కృపను బట్టి మరిన్ని ఆత్మీయ సంగతులను మనం నేర్చుకోబోతున్నాం. గత భాగంలో తప్పించుకోవాలి, చెర నుండి తప్పించుకోవాలి, వల నుండి తప్పించుకోవాలి కొన్ని ఉదాహరణలు దేవుడు తెలియజేశాడు. ఒక లేడీ తప్పించుకునేటట్టుగా, ఒక పక్షి తప్పించుకునేటట్టుగా మనము సాతాను చెర నుండి తప్పించుకోవాలని దేవుడు పలికించిన మాటలు గత పాఠ్యాంశంలో మనం తెలుసుకున్నాం. అయితే ఎలా తప్పించుకోవాలి, ఎప్పుడు తప్పించుకోవాలి అనే విషయాన్ని గూర్చి మరిన్ని సంగతులు పరిశుద్ధ గ్రంథంలో పొందుపరచబడ్డాయి. వాటిని మనం ఈ భాగం ద్వారా నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద సువార్త ప్రకటనలో భాగంగా ఈ విషయాన్ని ఒకానొక సందర్భంలో తెలియజేస్తున్నారు. నీ ప్రతివాదితో నీవు న్యాయాధిపతి దగ్గరకు వెళుతున్నప్పుడు త్రోవలో ఉండగానే నీవు నీ ప్రతివాదితో సమాధానపడాలి అని ప్రభువారు తెలియజేస్తున్నారు. ఎందుకని? ఒకవేళ ఇద్దరూ కలిపి న్యాయాధిపతి దగ్గరకు వెళితే అక్కడ తీర్పు జరుగుతుంది, శిక్ష విధింపబడుతుంది. కనుక త్రోవలో ఉండగానే ఒక చక్కని అవకాశం నీవు వినియోగించుకోవాలి అన్నట్టుగా ప్రభువారు తెలియజేస్తున్నారు.
ప్రియులారా, ఆ చక్కని సందర్భాన్ని, ఆ మాటలను మనం ఇప్పుడు చూద్దాం. పరిశుద్ధ గ్రంథమును తెరచి మత్తయి సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుంచి చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 25వ వచనం నుంచి, నీ ప్రతివాదితో నీవును త్రోవలో ఉండగానే త్వరగా వానితో సమాధానపడము, లేని ఎడల ఒకవేళ నీ ప్రతివాది నిన్ను న్యాయాధిపతికి అప్పగించును, న్యాయాధిపతి నిన్ను బంట్రౌతుకు అప్పగించును, అంతట నీవు చెరసాలలో వేయబడదువు. కడపటి కాసు చెల్లించు వరకు అక్కడ నుండి నీవు వెలుపలికి రానేరవని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఒక వల నుండి, ఒక చెర నుండి, ఒక బంధకం నుండి ఎప్పుడు తప్పించుకోవాలి అనగానే అవకాశం ఉండగానే. అవకాశం ముగింపబడితే తప్పించుకునే పరిస్థితి లేదు. ప్రియులారా, చక్కగా మీరు ఆలోచన చేయాలి. ప్రభువారి మాటలలో ఎంతో గూఢార్థం దాగి ఉంది. ఒక ఉపమానం తీసుకోండి. ఒక రూపకాలంకారంలో చెప్పబడినటువంటి సంగతిని మీరు ఇక్కడ ఉదాహరణగా తీసుకోండి. నీ ప్రతివాదితో నీవు త్రోవలో ఉండగానే వానితో నీవు సమాధాన పడిపోవటానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇద్దరూ కలిపి న్యాయాధిపతి దగ్గరకు వెళ్ళినప్పుడు అక్కడ జరిగే తీర్పు, అక్కడ విధింపబడే శిక్ష, ఆ తర్వాత కడపటి కాసు చెల్లించు వరకు నీవు విడిచిపెట్టబడవు. కడపటి కాసు చెల్లించలేకపోతే ఎంతకాలమైనా సరే నీవు ఆ బందీఖానాలోనే ఉండాల్సి వస్తుంది, శిక్షను అనుభవించాల్సి వస్తుంది. కనుక ముందుగానే సమాధాన పడేటువంటి అవకాశం ఏదైనా ఉంటే అక్కడే అప్పుడే నీవు సమాధాన పడిపోవాలి. ఎంత చక్కని మాట చూసారా? అప్పుడప్పుడు భూమి మీద జీవితకాలంలో ఆయా సంఘటనలు మనకు ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాయి. ఎవరితోనైనా వైరం వచ్చినప్పుడు అది ముదిరి చివరకు పెద్దదైపోకుండా, చినికి చినికి గాలివాన కాకుండా అంటుంటారు చూడండి, గోరుతో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకుని వెళ్లకుండా అంటుంటారు చూడండి. అంటే గోరుతో పోయేటప్పుడు గోరుతో పోగొట్టుకోవాలి. చిన్న స్థాయిలో ఉన్నప్పుడు ఆ సమస్యను చిన్నగానే మనం పరిష్కరించుకోవటానికి, ముగించుకోవటానికి మనం ప్రయత్నం చేయాలి. అది పెద్దదైతే, అది ముదిరి గాలివాన వరకు వెళ్ళిపోతే దానిని పరిష్కరించుకోవటం నీ చేతుల్లో ఉండదు, నీ చేయి దాటిపోయిందని అర్థం. ప్రియులారా, మానవ జీవితాలు సాతానుకు చిక్కుబడిపోయి ఉన్నాయి. సాతాను ప్రతి ఒక్కరిని బంధించి ఉంచాడు. వాడి యొక్క పర్యవేక్షణలో ఈరోజు మనుషులు బ్రతుకుతున్నారు. వాడు చెప్పినట్టు మాట్లాడుతున్నారు, వాడు చెప్పినట్టు ఆడుతున్నారు, వాడు చెప్పినట్టే బ్రతుకుతున్నారు.
ఇది తీవ్రస్థాయికి వెళ్ళిపోకుండా ప్రారంభంలో ఉండగానే త్రుంచేయాలి. ఆ వల నుండి బయటపడాలి, ఆ చెర నుండి బయటపడాలి. మనకు పోరాడే శక్తి కూడా ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది? ప్రారంభంలో పోరాడే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఉండే కొద్దీ పోరాడే శక్తి తక్కువైపోతుంది, చెర అలవాటైపోతుంది. ఒక వలలో కానీ ఒక చెరలో కానీ ఏదైనా ఒక పక్షో జంతువో లేక మనిషో పడ్డారనుకోండి, ప్రారంభంలో పోరాడే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అప్పుడే వలలో పడ్డారు, ఎలాగైనా సరే తప్పించుకోవాలి, పోరాడే శక్తి ఎక్కువగా ఉంటుంది. తప్పించుకోవటానికి కూడా అప్పుడు మార్గాలు ఎక్కువగా ఉంటాయి, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ సమయం గడిచే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ ఒకవైపు పోరాడే శక్తి తగ్గిపోతుంది. జైల్లో ఉండిపోయారు, బెంగతో దిగాలుతో మీరు అక్కడ అలవాటైపోయారు, ఆ చెరకు అలవాటైపోయారు. కనుక పోరాడే శక్తి తగ్గిపోతుంది, ఆ తర్వాత ఆ చెర కూడా అలవాటైపోతుంది. ఇక మీరు తప్పించుకోవటానికి అవకాశాలు అన్నీ సన్నగిల్లిపోతాయి. తప్పించుకునే అవకాశం చివరికి అసాధ్యమైపోతుంది. ఆ తర్వాత న్యాయాధిపతికి అప్పగింపబడితే, అంటే శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఆత్మగా దేవుని న్యాయపీఠం ముందు మనం నించుంటే అప్పుడు ఏం చేయగలం? అప్పుడు తప్పించుకునే అవకాశం ఏముంది? కనుక భూమి మీద ఉండగా మన ప్రతివాదితో మనం సమాధాన పడాలి అంటే తప్పించుకోవాలని అర్థం. సమాధాన పడటం అంటే అక్కడ మనం తీసుకోవాల్సిన అర్థం ఏంటంటే తప్పించుకోవాలి, తప్పించుకోవాలి. సాతాను చెర నుండి మీరు తప్పించుకుంటున్నారా? ఇంకా కొంతకాలం ఇలా ఉందాంలే, ఇంకా కొంతకాలం పాపపు బ్రతుకుల్లో ఉందాంలే, మనకు మరణం ఎప్పుడో వస్తుంది కదా అని కొంతమంది ధీమాతో ఉంటారు. 70 ఏళ్ళు, 80 ఏళ్ళు, 90 ఏళ్ళు నేను బ్రతికేస్తాను కదా, చివరి సమయంలో చివరి క్షణంలో నేను ఆలోచిద్దాంలే అని కొంతమంది దేవుని కొరకైన జీవితమును, మార్పు కలిగిన బ్రతుకును వాయిదా వేసుకుంటూ వస్తారు. ప్రియులారా, అది మంచిది కాదు. ఎందుకంటే ఉండే కొద్దీ మీకు అవకాశాలు సన్నగిల్లిపోతున్నాయి, ఉండే కొద్దీ అవకాశాలు తగ్గిపోతున్నాయి, చివరికి శూన్యమైపోతాయి. అవకాశాలు మీకు కనిపించవు, మీ చుట్టూ చీకటే కనిపిస్తుంది, అగమ్య గోచరంగా మీ బ్రతుకు మారిపోతుంది. అటువంటి పరిస్థితుల్లోనికి వెళ్లకుండానే నీవు చెర నుండి తప్పించుకోవాలి, చెర నుండి తప్పించుకోవాలి. అందుకే ప్రసంగి తన గ్రంథంలో దుర్దినములు రాకముందే, దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు ఆ కాలము రాకముందే, వాన వెలిసిన తర్వాత మరలా మేఘములు కమ్మకముందే నీ బాల్యదినములయందే సృష్టికర్తను జ్ఞాపకమునకు స్మరణకు తెచ్చుకొనుము అంటాడు. ప్రియులారా, మనము దేవుని కొరకు బ్రతకాల్సిన బ్రతుకు ఎప్పుడు? ఇదిగో ఇప్పుడే. నన్ను అడిగితే ఇప్పుడే. గడిచిన సమయం మరలా వెనక్కి మనం తీసుకుని రాలేం. భవిష్యత్తులో ఏదో చేద్దాం అనుకుంటే ఆ భవిష్యత్తు మీది కాదు. రేపటి దినాన ఏమి జరుగుతుందో మీకు తెలియదు. కనుక ఇప్పుడే ఇప్పుడే, ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదే రక్షణ దినము అంటాడు పౌలు గారు. ప్రియులారా, దేవుని మాటలను వింటున్నప్పుడు దేవుని కొరకు బ్రతకాలనేటువంటి ఒక స్థిరమైన సముచితమైన గొప్ప నిర్ణయాన్ని మీరు తీసుకోవాలి. ఆ నిర్ణయం ప్రకారం మీరు బ్రతకాలి. తప్పించుకోవడం అంటే ఇదే. సాతాను చెర నుండి తప్పించుకోవడం అంటే ఇదే. ఎప్పుడో సాతాను చెర నుండి తప్పించుకుందాంలే అనుకుంటే కనుక మీరు ఎప్పటికీ సాతాను చెర నుండి తప్పింపబడలేరు. మీరు ఎప్పటికీ కూడా ఆ బంధకాల నుండి విముక్తిని పొందలేరు. ఎప్పుడు పొందగలరు అంటే ప్రారంభంలో ఉన్నప్పుడు, బాల్యదశలో ఉన్నప్పుడు. ప్రియులారా, మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు మీ కన్నులు తెరుచుకుంటే, దేవుని జ్ఞానము చేత మీ కన్నులు తెరువుపడితే, నేను బంధకాలలో ఉన్నానని మీరు గ్రహించగలిగితే, ఇప్పటికిప్పుడే మీరు గొప్ప నిర్ణయం తీసుకొని ఆ బంధకాల నుండి విముక్తి పొందటానికి మీరు ఆలోచన చేయాలి. మంచి నిర్ణయం తీసుకోవాలి. ప్రియులారా, ప్రభువారు అదే తెలియజేస్తున్నారు. ఒక ప్రతివాదితో నీవు త్రోవలో ఉన్నప్పుడే నీవు సమాధాన పడిపోవాలి. ఒకవేళ న్యాయాధిపతి దగ్గరకు వెళితే, శిక్ష విధింపబడితే కడపటి కాసు చెల్లించేంత వరకు కూడా నీవు విముక్తిని పొందలేవు, విముక్తిని పొందలేవు. మరో సందర్భంలో ప్రభువారు తెలియజేస్తున్న అద్భుతమైనటువంటి సందర్భాన్ని ఇప్పుడు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక చక్కని సందర్భం, లూకా సువార్త 12వ అధ్యాయము 54వ వచనం నుంచి. లూకా సువార్త 12వ అధ్యాయము 54వ వచనం నుంచి చూడండి. మరియు ఆయన జనసమూహములతో ఇట్లనెను, మీరు పడమట నుండి మబ్బు పైకి వచ్చుట చూచినప్పుడు వాన వచ్చుచున్నదని వెంటనే చెప్పుదురు, అలాగే జరుగును. దక్షిణపు గాలి విసరుట చూచినప్పుడు వడగాలి కొట్టునని చెప్పుదురు, అలాగే జరుగును. వేషధారులారా, మీరు భూమి ఆకాశముల వైఖరి గుర్తింప నెరుగుదురు. ఈ కాలమును మీరు గుర్తింప నెరుగరేలా? ఏది న్యాయమో మీ అంతట మీరు విమర్శింపరేలా? వాదించువానితో కూడా అధికారి యొద్దకు నీవు వెళ్ళుచుండగా అతని చేతి నుండి తప్పించుకొనుటకు త్రోవలోనే ప్రయత్నము చేయుము. లేదా అతడు ఒకవేళ నిన్ను న్యాయాధిపతి యొద్దకు ఈడ్చుకొని పోవును, న్యాయాధిపతి నిన్ను బంట్రౌతునకు అప్పగించును, బంట్రౌతు నిన్ను చెరసాలలో వేయును, నీవు కడపటి కాసు చెల్లించు వరకు వెలుపలికి రానే రావని నీతో చెప్పుచున్నానెను.
ప్రియులారా, ఆకాశ వైఖరి మనుషులకు తెలుసు. ఆకాశ వైఖరి మనుషులకు తెలుసు. పడమటి నుండి మబ్బు పైకి వస్తే వర్షం పడుతుందని చెబుతారు, వాన వచ్చేస్తుంది. అంటే ఆకాశ వైఖరి తెలిసిపోయింది వీళ్ళకి. వాతావరణ శాఖ ఎక్కడో లేదు, మనలో కూడా ఉంది, మనుషుల్లో ఉంది. మనుషులు కూడా చెప్పేస్తారు ఈరోజు వర్షం పడుతుందా లేదా, వర్షం ఏ స్థాయిలో పడవచ్చు. అలాగే దక్షిణపు గాలి విసురుట మీరు చూడగానే వడగాలి కొడుతుంది అని చెప్పేస్తారు, వడగాలి కొడుతుందని చెప్పేస్తారు. ప్రభువారు పలికినటువంటి మాటలను మత్తయి సువార్తలో కూడా గ్రంథకర్త పొందుపరుస్తూ 16వ అధ్యాయం మొదటి నుంచి మీరు చూడగలిగితే అక్కడ కూడా ఈ సందర్భానికి సంబంధించిన మాటలు ఉంటాయి. అక్కడ కూడా ఆయన తెలియజేస్తున్నటువంటి మాటలను చూస్తే, సాయంకాలం ముందు ఆకాశం ఎర్రగా ఉంటే వాన రాదు అని చెబుతారు. ఉదయమందు ఆకాశం ఎర్రగా ఉండి మబ్బుగా ఉంటే గనక వర్షం వస్తుంది అని చెబుతారు. అబ్బా, వాతావరణ శాఖ దగ్గరకు వెళ్లకుండానే ప్రజలు చెప్పేస్తున్నారు, చందమామ చుట్టూ గుడి కట్టింది, చందమామ చుట్టూ గుడి కట్టింది అంటే వర్షం వచ్చేస్తుంది. చందమామ చుట్టూ గుడి లేదు. గుడి అంటే చుట్టూ ఒక సర్కిల్ అన్నమాట, ఒక వృత్తాకారంలో మనకు కనిపించడం అన్నమాట. ఆ గుడి ఏమీ లేదు అంటే వర్షం రాదు. నక్షత్రాలు కనిపిస్తున్నాయి, వర్షం రాదు. నక్షత్రాలు ఎక్కడ కనిపించడం లేదు అంటే అంత మబ్బుగా ఉంది, వర్షం వచ్చేలా ఉంది. ఏమి జ్ఞానం ఏంటి మనుషులది? ఆకాశ వైఖరి, దేవుని చేతుల్లో ఉన్నటువంటి మేఘాలు, ఆకాశం, వర్షం, తుఫాను. ఇక వాతావరణ శాఖ దగ్గరికి వెళితే వారు అంతులేని రహస్యాలు చెప్పేస్తూ ఉంటారు అప్పుడప్పుడు. మీరే ఆకాశ వైఖరి చెప్పేస్తున్నారు కదా. ఈరోజైతే ఎన్నో పరికరాలు వచ్చాయి, శాస్త్రం ఇంకా అభివృద్ధి చెందింది. 2000 సంవత్సరాల క్రితం శాస్త్రం ఇంకా మనుషుల్లో అంతగా అభివృద్ధి చెందని కాలంలోనే వారు ఎలా చెప్పేస్తున్నారు చూడండి, వారు ఎలా చెప్పేస్తున్నారు చూడండి. వాన వస్తుందా వాన రాదా చెప్పేస్తున్నారు. ఆకాశ వైఖరి వారికి తెలిసిపోయింది. అప్పుడు ప్రభువారు అక్కడ వారిని పట్టుకుంటున్నారు. మీరు ఆకాశ వైఖరిని గుర్తిస్తున్నారు కానీ మీరు వాన పడేలాగు పడకుండాను చేయలేరు. పడుతుందో లేదో చెప్పగలరంతే, వైఖరి తెలుస్తుంది. మీకు ఆకాశ వైఖరి తెలిసింది కానీ ఈ కాలములను గుర్తింపరేలా? ఈ కాలాలను ఎందుకు గుర్తించడం లేదు మీరు? తప్పించుకోవలసిన సమయంలో ఉన్నప్పుడు తప్పించుకోకుండా నిద్రపోతున్నారు. మీరు నిజంగా న్యాయాధిపతి ముందుకు వెళితే కడపటి కాసు చెల్లించేంత వరకు కూడా మీరు బయటకు రారు. ఈ విషయంలో ఎప్పుడైనా మీకు అవగాహన ఉందా? పరిజ్ఞానం ఉందా?
వర్షం ఎప్పుడు వస్తుందో, వర్షం ఎప్పుడు రాదు, వర్షం ఎప్పుడు ఆగిపోతుంది, వడగాలి ఎప్పుడు వస్తుంది, వడగాలి ఎప్పుడు ఆగిపోతుంది, ఇవన్నీ మీరు చెప్పగలుగుతున్నారు. వీటి మీద మీరు ఆసక్తిని పెంచుకున్నారు. వీటిని చెప్పటం వలన, వీటిని తెలుసుకోవటం వలన మీకు లాభం కొద్దిగానే ఉంటుంది. కానీ మీ కాలములను మీరు గుర్తించలేకపోతే మీకు నష్టం ఎక్కువగా ఉంటుంది. మీ కాలములను మీరు గుర్తించగలిగితే మీరు లాభపడతారు. ఈ కాలములను మీరు గుర్తింపరేలా? ఏది న్యాయమో, ఏది అన్యాయమో, ఏది నీతో, ఏది దుర్నీతో మీరు గుర్తింపరేలా? మనస్సు పెట్టరేలా? లోక సంబంధమైన చిన్న చిన్న విషయాల కొరకు మీరు ఆలోచనలు చేస్తూ దానితో సరిపెట్టుకుంటున్నారే. అయితే మీరు మీ కాలములను గుర్తించలేకపోతున్నారు. ఒక భయంకరమైనటువంటి చెరలో ఉన్నామనే సంగతి మీరు గుర్తెరగలేకపోతున్నారు. ప్రతివాదితో మీరు త్రోవలో ఉండగానే సమాధాన పడకుండా ఉంటే, నిద్రపోతే, కాలమును వెళ్ళబుచ్చితే, న్యాయాధిపతి ముందుకు వెళ్ళినప్పుడు మీరేం సమాధానం చెబుతారు? కడపటి కాసు చెల్లించేంత వరకు మీరు బంట్రోతుకు అప్పగింపబడతారు, మీకు శిక్ష విధింపబడుతుంది, మీరు శిక్షను అనుభవిస్తారు. కడపటి కాసు చెల్లించేంత వరకు మీరు బయటకు రానేరారు, ఎందుకంటే తీర్పు విధింపబడింది. కడపటి కాసు అక్కడెలా చెల్లిస్తారు మీరు? బయట ఉంటే కదా సంపాదిస్తారు. శిక్షలోనికి వెళితే కాసులు ఎలా వస్తాయి మీకు? కనుక కడపటి కాసు చెల్లించలేరు, శిక్షను అనుభవిస్తూ ఉంటారు. ఇది భయంకరమైనటువంటి పరిస్థితి. కానీ మీకు ముందుగా ఒక అవకాశం అయితే వచ్చింది. మీ జీవిత కాలంలో ముందుగా మీకైతే ఒక అవకాశం వచ్చింది. అదేంటి? మీరు నీతి ప్రవర్తన కలిగి ఉండేటువంటి అవకాశం, దుర్నీతిని విడిచిపెట్టే అవకాశం, దేవుని కొరకు బ్రతికే అవకాశం, పాపమును ద్వేషించే అవకాశం త్రోవలో ఉండగానే మీకు వచ్చింది, మీ ప్రయాణంలో మీకు వచ్చింది. ఈ కాలాన్ని మీరు గుర్తించలేకపోయారు. ఆకాశ వైఖరిని గుర్తించారు. ఎందుకు? ఆకాశ వైఖరిని గుర్తించారు ఎందుకు? వర్షం పడుతుందా పడదా తెలుసుకోవటానికా? వడగాలి కొడుతుందా కొట్టదా తెలుసుకోవటానికా? ఎండ కాస్తుందా లేదా తెలుసుకోవటానికా? నీ బ్రతుకు ఎలా ఉంది? ఈ కాలములో నీ బ్రతుకు ఎలా ఉంది? నీ మాటలు ఎలా ఉన్నాయి? నీ చూపు ఎలా ఉంది? నీ ఆలోచన ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? దేవుని దృష్టికి అనుకూలంగా ఉందా? దేవుని వాక్యమునకు అనుకూలంగా ఉందా? ఒక్కసారి ఆలోచన చెయ్యి, ఒక్కసారి ఆలోచన చెయ్యి. ఈ కాలములను నీవు గుర్తించలేకపోతే భయంకరమైనటువంటి నష్టం భవిష్యత్తులో నీ కొరకు ఎదురు చూస్తోంది. కనుక త్రోవలో ఉండగానే ప్రతివాదితో నీవు సమాధాన పడిపోవాలి, సమాధాన పడిపోవాలి. అప్పుడు న్యాయాధిపతి దగ్గరకు వెళ్లకుండానే నీవు తప్పించుకునే అవకాశం ఉంది. తప్పించుకునేవాడు ధన్యుడు. ఎవరు ధన్యులు? చివరి వరకు నిద్రపోయి న్యాయాధిపతి ముందుకు వెళ్ళిన వారు ధన్యులా? శిక్ష విధింపబడిన వారు ధన్యులా? కాదే.
త్రోవలో ఉండగానే తమ తెలివి చేత, జ్ఞానము చేత కాలములను గుర్తెరిగి ఏది న్యాయమో గుర్తించి ఏది వారికి లాభమో తెలుసుకొని తప్పించుకున్నవారు కదా ధన్యులు, తప్పించుకున్నవారు కదా ధన్యులు. ఇదిగో ఈ పాఠం ఈ విషయాన్నే మనకు నేర్పిస్తుంది. పరిశుద్ధ గ్రంథము ఈ సంగతినే మనకు బోధిస్తోంది. ప్రియులారా, మీ జీవిత కాలంలో, భూ జీవిత కాలంలో మీకు ఇప్పటికే ఎంత వయసు వచ్చిందో నాకైతే తెలియదు. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. వయస్సు మీద పడుతోంది, మరణం తరుముకుంటూ వస్తోంది. ఏదో ఒక దినాన మనం మరణం చేత కబలింపక తప్పదు. మీరు నేను కూడా మరణం చేత కబలింపక తప్పదు. ఆ క్షణానికి ముందు మన బ్రతుకు దేవుని దృష్టికి ఆమోదయోగ్యమైనదిగా ఉండాలి. మనం తప్పించుకొని క్రీస్తు ప్రభువు యొక్క స్వేచ్ఛను అనుభవిస్తూ క్రీస్తు ప్రభువును ధరించుకొని క్రీస్తు కార్యములలో ఉండటం ఆ క్షణానికి మనకు తప్పనిసరిగా కావాలి. లేని పక్షంలో ఇంకనూ మనం మత్తులమై నిద్రావస్థలో ఉండి చెరలో ఉండిపోతే గనుక ఆ ప్రతివాదితో పాటుగా న్యాయాధిపతి ముందుకు వెళ్ళాల్సి వస్తుంది, తీర్పులోనికి వెళ్ళాల్సి వస్తుంది. నిత్య జీవములోనికి వెళ్ళే పరిస్థితి మనకు అక్కడ కనిపించదు. అక్కడ న్యాయాధిపతి శిక్ష విధించినప్పుడు భయంకరమైనటువంటి శిక్షలోనికి మనం పంపివేయబడతాం. కనుక ప్రియులారా, కాలముల వైఖరి మీరు గుర్తెరగాలి. ఏది న్యాయమో ఏది అన్యాయమో మీరు తెలుసుకోవాలి. ఏది నీతో ఏది సత్యమో మీరు గ్రహించాలి. భూమి ఆకాశముల వైఖరి కాదు, ముందు మీ కాలముల యొక్క వైఖరిని మీరు గుర్తెరగాలి. అలా గుర్తెరగిన వారే ధన్యులు, అలా తప్పించుకున్న వారే ధన్యులు. తప్పించుకోవడానికి ఇప్పుడు అవకాశం ఉంది, కానీ భవిష్యత్తులో అవకాశం ఉండదు. ఈ దినం, ఈ సమయం మీ చేతుల్లో ఉంది, కానీ రేపటి దినం మీ చేతుల్లో ఉండదు. రేపటి దినం ఎలాంటి భయంకరమైన పరిస్థితులను చూస్తుందో చెప్పలేం. కనుక మార్పును మీరు మీ చేతుల్లో మీ కాలం ఉన్నప్పుడే నిర్ణయం తీసుకోవాలి, కలిగి ఉండాలి. దేవుని కొరకు బ్రతకాలి, దేవుని వాక్యమును మీ జీవితాలలో చూపించాలి. కనుక మంచి నిర్ణయం తీసుకుంటారని ప్రభు ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ దేవుని యొక్క సంగతులను ఇంతటితో ముగిస్తున్నాను. వచ్చే తరగతిలో మరిన్ని సంగతులను మనం నేర్చుకుందాం. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడును మహాపరిశుద్ధుడును సర్వలోకమునకు ప్రభువైన మా కన్న తండ్రి, మీ అమూల్యమైన ప్రేమకు, మీ యొక్క గొప్ప సంకల్పమునకు మా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రములు మీకు తెలియజేస్తున్నాం. నాయన, ఎంతవరకు మా బ్రతుకులలో మీరు చూపిన కృపను బట్టి, దయను బట్టి, మీరు మమ్మను పోషించిన దానిని బట్టి, పోషించుచున్న దానిని బట్టి మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులు మీకు చెల్లిస్తున్నాం.
మా తండ్రి, త్రోవలో ఉండగానే తప్పించుకోవాలనేటువంటి ఒక గొప్ప సంగతిని మీరు మాకు నేర్పించారు. ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఈ జ్ఞానమును మాకు అనుగ్రహించారు. నాయన, ఈ మెలకువను కలిగి వారి వారి జీవితాలలో ఎవరైతే తప్పించుకుంటారో వారు ధన్యులు. నాయన, అట్టి జాబితాలో నాతో పాటు అనేకులు ఉండటానికి మీ కృపను మా ఎడల విస్తరింపచేయండి. మమ్మను మీ మాటల ద్వారా మేల్కొలిపినందుకు మీకు స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన, ఎల్లప్పుడూ మీ జ్ఞానానుసారంగా ప్రవర్తించే భాగ్యం మాకు దయచేయండి. త్రోవలో ఉండగానే తప్పింపబడి క్రీస్తు ప్రభువు కార్యములలో ఇక మీదట మేము కొనసాగింపబడటానికి కృపను చూపి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని మరొక్కసారి మీ పాద సన్నిధి దగ్గర మేము వేడుకుంటూ మా ప్రార్థనలన్నిటినీ మీ ప్రియ కుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం మనందరికీ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనములు. సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.